విష్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much.
Singer Revanth పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకున్న భార్య అన్వితతో పాటు బిగ్ బాస్ ఫ్రెండ్స్ అయినాక శ్రీహాన్ ఇంకా అర్జున్ విశేషం తెలియజేసుకుంటూ వచ్చారు.
Blessed.
అయితే సింగర్ రేవంత్ తన మధురమైన గానంతో ఎన్నో పాటలు పాడిన తన సింగర్గా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టి విన్నర్ అయి బయటకు వచ్చిన విషయం మన అందరికీ తెలిసిందే. బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు మంచి ఫ్రెండ్షిప్ క్యారీ చేసుకుంటూ అలాగే మంచి రిలేషన్షిప్ను కూడా క్యారీ చేసుకుంటూ వచ్చాడు అందరితో కూడా బిగ్ ఇక రేవంత్. రీసెంట్గానే తన యానివర్సరీకి తన భార్య అన్విత కలిసి మాల్దీవ్ వెకేషన్లో ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ తర్వాత వచ్చిన తర్వాత తన పుట్టినరోజు జరుపుకున్న కొన్ని ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. రేవంత్ పుట్టినరోజున తన ఫ్రెండ్స్ రేవంత్, అర్జున్ ఇంకా శ్రీహాన్ అందరూ కూడా తనకు పుట్టినరోజు శుభాకాంక్షలను సోషల్ మీడియా వేదిక ద్వారా తెలియజేసుకుంటూ వచ్చారు. విశేషం తెలియజేసిన ప్రతి ఒక్కరికి అలాగే తన ఫ్రెండ్స్కి తన రిలేషన్ కూడా రేవంత్ మీ ఆదర అభిమానాలు ఎప్పుడు నాపై ఇలాగే ఉండాలి అంటూ కోరుకుంటున్నాను అంటూ చెప్పుకుంటూ వచ్చారు.